నేను చేసిన మంచి పనుల వల్ల ప్రజలు నన్ను నమ్మి ఇప్పటికి 2 సార్లు గెలిపించుకున్నారే. అది చాలా రానే, ఆ ఆనందం చాలే.
అల్లుడు, 2 సార్లు గెలిచినావని మూడోసారి నిలబడద్దని ఏ రాజ్యాంగంలో రాసి ఉన్నదా?
వాడు చెప్పింది నిజమేరా, మూడోసారి నిలబడితే తప్ప.
కాక మనిషి బ్రతుకున్నంత కాలం కేవలం స్వార్థానికి సంతోషానికి బతికిసాడం కాదే మామ. నువ్వు అన్న విధంగానే పదవి కోసం పరితపించేటోన్నైతే ఎంపీటీసీ, ఎంపీపీ, ఎంపీ, పిఎం దాకా పోతునే. నాకు ఆ దమ్మున్నా కూడా ఆశ లేదే. ఏదో ఊర్లో పుట్టినందుకు ఊరి ప్రజలకు ఏమైనా మంచి చేయాలనే ఉద్దేశంతోనే 2 సార్లు సర్పంచ్ గెలిచిందే.
ఇప్పుడు కూడా అదే మంచి మనసుతో నిలబడు అల్లుడు, నీకెవరు పోటీ వస్తారు?
ఇప్పుడు కొత్తగా నిల్చుంటే వాళ్ళకు కూడా ఓ మంచి చేసి ఓ దారి చూపించినావు కదరా, ఇంకేంది?
అయినా ఎలక్షన్లకు ఇంకా 40 రోజుల టైం ఉందిరా, ఇప్పుడే ఎందుకురా?
అల్లుడు అల్లుడు, వీళ్ళ మాటలేటో కొడుతున్నాయి అల్లుడు, నిలబడకుండా ప్రయత్నం చేస్తున్నారు అల్లుడు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు అల్లుడు.
మామ అంత పిచ్చి పిచ్చి అయితే మేము అంత మోసగాళ్ళ కనబడుతున్నామా?
ఏమో మామ ఇచ్చిపెట్టరా, పొద్దుగాల పొద్దుగాల కచ్చగొట్టొచ్చిండు. ఆయనతో మనకేం పనిరా?